ఇమామ్‌లు, మౌజమ్‌లకు గౌరవ వేతనం కొనసాగిస్తామని మంత్రి ఎన్‌ఎండీ ఫరూక్ స్పష్టం చేశారు. అసలు ఈ విధానాన్ని మొదలుపెట్టిందే తెలుగుదేశం ప్రభుత్వమని గుర్తు చేశారు. ఇమామ్‌లు, మౌజమ్‌లకు గౌరవ వేతనంపై శాసనమండలిలో ప్రశ్నోత్తరాల్లో చర్చ వేళ ఎమ్మెల్సీల ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. ముస్లింలు హజ్ యాత్రకు వెళ్తే ఇచ్చే ఆర్థిక సాయాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
క్వశ్చన్కు మించి అన్ని విషయాలు అడిగారు. క్వశ్చన్లు మౌజం మౌజన్లకు ఇమాములకు పాస్టర్ పాస్టర్ లేరు సార్ ఇందులో, వాళ్ళకు మీరు గౌరవ వేతనం ఇస్తున్నారు అని అది ప్రవేశపెట్టిందే మేము. రెండు వేల పదహారులో వాళ్ళకు ఎవరైతే మసీదులు కానీ చర్చిలు కానీ మెయింటైన్ చేయలేకపోతున్నారో వారి గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పి ఆ రోజు రెండు వేల పదహారులో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని పేద మసీదులు ఇమాములకు కానీ, అదేవిధంగా పేష్వాములకు కానీ, మౌజన్లకు కానీ, పాస్టర్లు కానీ ఇవ్వాలని నిర్ణయం తీసుకుని దాన్ని సజావు సాగిస్తున్నారు. గత ప్రభుత్వంలో మేము మూడు వేల నుంచి ఐదు వేలు ఐదు వేలు చేశాం. వాళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల నుంచి పదివేలు చేశారు, ఐదు నుంచి పదివేలు చేశారు, ఐదు వేల నుంచి పదివేలు చేశారు సార్. పదివేలు చేసిన తర్వాత దీన్ని కంటిన్యూ చేస్తారా లేదా అని అడిగినారు. కంటిన్యూ చేస్తా ఉన్నాం. రాజ్యాలు కూడా ఇస్తాం. ఎవరైతే విజయవాడ నుంచి పోయే వాళ్ళకే ఇస్తాం సార్. వేరే స్టేట్ నుంచి పోయే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి సార్? తెలంగాణ నుంచి పోతే, చెన్నై నుంచి పోతే, బెంగళూరు నుంచి పోతే ఇవ్వాలా? మన స్టేట్ నుంచి, మన రాష్ట్రం నుంచి పోతే తప్పకుండా ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా బడ్జెట్ పెట్టారు సార్. బడ్జెట్ అయిపోయిన తర్వాత ఇస్తాం. ఈ మా ఇంకా హజ్ హౌస్ కూడా అడిగారు సార్. హజ్ హౌస్ కడపలో ఏర్పాటు చేశాను, నేనే ఓపెన్ చేశా. కడప ఇక్కడ కూడా దాదాపు పదహారు కోట్లు అరేంజ్ చేశా. మీరు ఒక రూపాయి ఇచ్చినారా? ఒక పైసా అయినా ఇచ్చినారా? నువ్వు ఆత్మ పరిశీలన చేసుకుని చెప్పాలి కదా.